విల్లురా ఇది అగ్గి బొగ్గైపోవురా. బంకమట్టి విల్లురా ఇది అగ్గి బొగ్గైపోవురా. మాది నీది అనసుటకును వాదులాడబోకురా. చంచలమ్మకు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. రాజు రైతు జీవముండే వరకురా. రాజు రైతు అనటి భేదము జీవముండే వరకురా. మట్టిలో కలిసిపోతే వెట్టి భేదము లేదురా. మట్టి మట్టిలో కలిసిపోతే వెట్టి భేదము లేదురా. చంచలమ్మకు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. తత్వ మర్మము తెలియక నువ్వు తప్పుదోవన బ్రోకురా. తత్వ మర్మము తెలియక నువ్వు తప్పుదోవన బ్రోకురా. ఆత్మ ఒక్కటి సావు లేక అంతటము వెలుగుందురా. మాకు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. ఓ భక్తులారా, మా గురువు గారు చెప్పిన కాలజ్ఞాన తత్వములు కొన్ని చెప్పిన వినుడి, ఆలకించుడి. నందామయ దేవ నందామయ ఆనంద దేవికి నందామయ. దేవ నందామయ ఆనంద దేవికి నందామయ. ఇంతింత పిల్లలకు వివరాలు పంగ జ్ఞానమెరిగిన వీనేరయ నందామయ దేవ నందామయ ఆనందదేవికి నందామయ. గోడు తేనంగ వరసలే తప్పంగ పెనిమిటిని పేరెత్తి పిలిసేరయా. నందామయ దేవ నందామయ ఆనందదేవికి నందామయ. ఒక్కొక్క పురుషునికి వేగురు బాల్యలు వెంటబోయే కాలమొచ్చేనయ. నందామయ దేవ నందామయ ఆనందదేవికి నందామయ. నందామయ దేవ నందామయ ఆనందదేవికి నందామయ. అత్తలకు పీటల్లో కోడలికి మంచాలు మామ నెత్తిన ముద్దు పెట్టేరయా. ముండమోపులంత ముత్తైదులయ్యేరు వేడాదికిద్దరిని కంటారయా. నందామయ దేవ నందామయ ఆనందదేవికి నందామయ. ఇక పుట్టేవారంతా ఇక పెరిగేవారంతా ఎంపుల చెట్లకు నిచ్చెనేస్తారయా. దేవనందామయ ఆనందదేవికి నందామయ. భక్తుల మా గురువు గారు ఇంకనూ రాలేదు. నేను లోనికి వెళ్ళి తోచుకొని వచ్చేదను. మైతములకెల్లా విఖ్యాతమై జలంగా కంది మల్లయ్య పాలెంబు గణతరంబు మహాపుణ్యత క్షేత్రమై ముప్పో భూజనులకు పాపనాశనమై తను పట్టు మిగులా. ఆ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. నా తల్లిదండ్రులు మరణించిరి. అత్రి మహామునేశ్వరునిచే సంరక్షింపబడి వీరభోజియాచార్య వీర పాపమాంబగారులకు దత్తపుత్రుండనై అచ్చట 12 సంవత్సరములు గడిపి తల్లికి జ్ఞానోపదేశంబు నొసంగి దేశయాత్రలో పోవుచుండగా ఆనందభైరవి గోవును చంపిన కారణమున అంధాత్మమును తొలగించి గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట గోవులు కాయుచు రవ్వల కొండయందు రమణీయమైన కాలజ్ఞానమును రచించి ఆ కాలజ్ఞానమును చింత చెట్టు కింద పాత్రలో భద్రపరిచి అచ్చమ్మ గారికి అన్నాజయ్య గారికి జ్ఞానోపదేశము నొసంగి పాపాగ్నిమఠంబు పావనంబుగా చేసి అంతటా కందిమల్లయ్యపురము చేరి వడ్రాంగి వృత్తిచే జీవించుచు పెద్దల సమక్షంబున పోలీరుచే నిప్పు తెప్పించి అంతటా పెదకోమర్ల గ్రామమునకు వరుదించి శివకోటాచార్య శివలింగామాంబగార్ల పుత్రికారత్నమైన గోవిందమాంబుని వివాహమాడి రాజయోగముతో సకల పుణ్యక్షేత్రములను సేవించుచు కుమారులకు గోవిందాచార్య, పోతులూరాచార్య, శివరామాచార్య, ఓంకారాచార్యులకు కుమారులను బడిసి జ్యేష్ఠ కుమారుడుకు చిత్తిలింగయ్యను కనుగొని కడగొట్టు బిడ్డయకు వీరనారాయణమ్మతో విఖ్యాతి పొందుతూ ఉంటుంది. అదే నాయన నా జన్మ వృత్తాంతము. నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా, నేనే బ్రహ్మము వినుడి కామాది గుణమూల, నేనే బ్రహ్మము వినుడి కామాది గుణమూల, నామరూప క్రియల నష్టము పరసిన నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి, నామరూప క్రియలనగా కామ క్రోధ లోభ మోహ మదమస్త్రియంబులను అణసి దుర్గుణంబులను జయించినందున నేనే బ్రహ్మమునైతిని నాయన.
ధన్యుడనైతిని స్వామి.
ముద్రాల భావము మూలము తెలిసియో, ముద్రాల భావము మూలము తెలిసియో, చిద్రూపమయి వెలుగు చిన్మాయుని కనుగొన్న నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి,
స్వామి.
పంచముద్రములనగా కేసరి, భూచరి, సన్ముఖ, మధ్యమ, లంబిక అను పంచముద్రములను సాధించినందున నేనే బ్రహ్మమునైతిని నాయన.
స్వామి ధన్యుడనైతిని స్వామి.
అష్టయోగాభ్యాస మనస సాధనలాసే, అష్టయోగాభ్యాస మనస సాధనలాసే, నిష్ఠాస వెలుగొంది నిజ రూపు కనుగొన్న నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి, అష్టయోగంబులనగా 8 యోగంబులు గలవు.
స్వామి.
రాజయోగము, హఠయోగము, మంత్రయోగము, సమాధి యోగము, భక్తి యోగము, లయయోగము, ధనుంజయ యోగము. ఈ 8 యోగములను సాధించినందున నేనే బ్రహ్మమునైతిని నాయన.
స్వామి ధన్యుడనైతిని స్వామి.
నడినాలమున వెలుగు నాగస్వరూపిణి, నడినాలమున వెలుగు నాగస్వరూపిణి, ముదము నాగనుగోని ముక్తి మార్గము నంద నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి, నడినాలము అనగా ఈ రెండు కనిబొమ్మతుల నడుమ త్రికూట స్థానమునందు నాగస్వరూపిణిని తెలుసుకున్నందున నేనే బ్రహ్మమునైతిని నాయన.
స్వామి. స్వామి ధన్యుడనైతిని స్వామి.
పంచవింశతి తత్వ భావములను గాంధీ, పంచవింశతి తత్వ భావములను గాంచి మించి వాయవును కుంభించి వేశ మందు నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా.
స్వామి, అంశంశ తత్వములు అనగా ఏమి స్వామి?
పంచభూత భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ ఐదు పంచభూతముల వలన ఐదైదులు 25 తత్వములు గలవు. 26వ తత్వము తెలుసుకున్నందున నేనే బ్రహ్మమునైతిన నాయన.
స్వామి, ధన్యుడనైతిని స్వామి.
సాంఖ్యతారకముల సాధించయ మనస్క, సాంఖ్యతారకముల సాధించయ మనస్క భావముగాంచి సన్మోధమునందిన నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి,
స్వామి,
సాంఖ్యతారకములనగా మంత్రములు 7 కోట్లు గలవు. వాటిలో తమకిష్టమైన మంత్రము జపించుటయే తారక యోగంబును అనబడును. అట్టి యోగంబులను తెలుసుకున్నందున నేనే బ్రహ్మమునైతిన నాయన. వాదభేదములను వర్తించే కల్మాస, వాదభేదములను వర్తించే కల్మాస భావముగాంచి సన్మోదము నొందిన నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి, వాదభేదంబులను విడనాడి కల్మసాదులను సహకరించి మతభేదంబులను పోగొట్టినందున నేనే బ్రహ్మమునైతిన నాయన.
స్వామి,
శరమునుగాక యక్షర చిత్కలాతీత, శరమునుగాక యక్షర చిత్కలాతీత పరితామై మోక్ష సామ్రాజ్య సంపదానంద నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. నాయన ఏకాంబరి, క్షరమనగా నశించినది ఈ శరీరము, యక్షరమనగా నశింపబడని వస్తువు.
స్వామి.
అదే మనలో చిత్తలాతీతమై మోక్ష సామ్రాజ్యమును సాధించినందున నేనే బ్రహ్మమునైతిన నాయన. శ్రీ పోతు నూరి వంశ చూడను, శ్రీరాక శ్రీ పోతు నూరి వంశ.
వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా. చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు. చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు. మూఢత్వముతో మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు? వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా. పొరుల పచ్చగా ఓర్వలగేలు, ఒళ్ళు వంచి పని చేయగలేరు. ఒరుల పక్కన ఓర్వగలేరు, ఒళ్ళు వంచి పని చేయగలేరు. తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాసాలు లెక్క పెడతారు. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా. ప్రభుత్వంబులే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను. ప్రభుత్వంబులే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను. చట్టాలెన్నో తెచ్చాను, జనులను తికమక పెట్టేను. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా. భూమికి పరిమితి చట్టం పెట్టి ఉన్నది ఊడగొడతారు. భూమికి పరిమితి చట్టం పెట్టి ఉన్నది ఊడగొడతారు. రైతే వెన్నెల కళ్ళ దేశాన, రైతే వెన్నెల కళ్ళ దేశాన రైతుకి డోలా కడతారు. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా.
గోదావరి తీరమందు ఒక బాల సన్యాసి వెలసేను. గోదావరి తీరమందు ఒక బాల సన్యాసి వెలసేను. అన్నాహారములేమి ముట్టగా ఆశ్చర్యము కలిగించేను. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా. ఆ ధోనిలో అద్భుతంబుగా కప్ప కోడి వల కూసేను. ఆ ధోనిలో అద్భుతంబుగా కప్ప కోటి వల కూసేను. శ్రీశైలములో రాతి బసవయ్య కాలు దువ్వి రంకేసేను. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదురా, కాల జ్ఞానం కళ్ళ కాదురా. వినరా వినరా ఓ నరుడా. నాయనా ఏకాంబరి,
స్వామి.
సిద్ధుడను ఒక బాలుడు రాబోవుచున్నాడు. వారు వచ్చినా లోనకు ప్రవేశపెట్టుము నాయన.
అలాగనే స్వామి.
ఓం నమ శివాయ.